రాష్ట్రంలో విద్యారంగంలో సమూల మార్పులకు ప్రభుత్వం చర్యలు చేపట్టింది. ప్రాథమిక పాఠశాలల్లో పిల్లల సంఖ్య తక్కువగా ఉన్న పాఠశాలల్ని గుర్తించి వాటిని సమీప పాఠశాలల్లో విలీనం చేస్తూ చర్యలు చేపట్టింది. విలీనమైన పాఠశాలల్లో చదివే విద్యార్థులకు ప్రతి నెల రవాణా ఛార్జీలను ప్రభుత్వమే చెల్లించేలా చర్యలు చేపట్టిందని జిల్లా విద్యాశాఖ అధికారి తెలిపారు. తిరుపతి జిల్లాలో ఎన్ని పాఠశాలలు విలీనమయ్యాయి, ఎంతమంది విద్యార్థులకు ప్రభుత్వం రవాణా ఛార్జీలు చెల్లిస్తుందనే అంశంపై జిల్లా డీఈవీతో మా ప్రతినిధి రవివర్మ అందిస్తారు.
ప్రాథమిక విద్యా విధానంలో సమూలమైన మార్పులు చేపడుతూ విద్యా ప్రమాణాలు పెంచేందుకు రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు చేపట్టింది. తదనుగుణంగా అనేక రకాల పరిణామాలకు శ్రీకారం చుట్టడమే కాకుండా విద్యార్థుల సంఖ్యను కూడా పెంచేందుకు కృషి చేస్తూ ఉంది. ఈ నేపథ్యంలోనే జిల్లా వ్యాప్తంగా అన్ని ప్రాథమిక కేంద్రాల్లో మ్యాపింగ్ విధానాన్ని చేపట్టి తక్కువ సంఖ్య గల విద్యార్థుల్ని ఎక్కువగా ఉన్నటువంటి పాఠశాలలో మెర్జ్ చేస్తూ తదనుగుణంగా విద్యార్థుల్లో విద్యా పట్ల ఆసక్తి పెంచడమే కాకుండా విద్యా ప్రమాణాలు పెంచేందుకు కూడా దోహదపడుతూ ఉంది. ఆ విధంగా రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తుంది. ఇప్పుడు చిత్తూరు జిల్లా ఉమ్మడి తిరుపతి జిల్లాలో విద్యా ప్రమాణాల కృషికి ప్రభుత్వం ఏ విధంగా కృషి చేస్తూ ఉంది, ఎలాంటి సహకారాలు అందిస్తూ ఉంది, ఎన్ని పాఠశాలని మ్యాపింగ్ చేశారు అనే దాని మీద ఇప్పుడు జిల్లా విద్యాశాఖ అధికారి మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి తెలుసు. సార్ నమస్తే. ఇవాళ తిరుపతి జిల్లాలో మొత్తం ఎన్ని పాఠశాలలు ప్రభుత్వ పాఠశాలలు ఉన్నాయి, వాటిలో ఎన్ని మ్యాపింగ్ చేశారు, ఎంతమంది విద్యార్థులను ఐడెంటిఫై చేశారు, ఏంటి సార్?
మనకి తిరుపతి జిల్లా వ్యాప్తంగా చూసుకుంటే ప్రభుత్వ యాజమాన్యం పాఠశాలల్లో ప్రాథమిక స్థాయి నుంచి ఉన్నత స్థాయి వరకు 2238 పాఠశాలలు ఉన్నాయి. అందులో ముఖ్యంగా గౌరవ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు వారి యొక్క ఆలోచనలతో ఈ సంవత్సరం నుంచి విద్యా వ్యవస్థలో సమూలమైన మార్పులు తీసుకొచ్చారు. అందులో భాగంగా ప్రాథమిక విద్యలో విద్యార్థుల యొక్క అకాడమిక్ స్టాండర్డ్స్ కానివ్వండి, లెర్నింగ్ అవుట్కమ్స్ కానీ, విద్యార్థులకి ప్రతి క్లాస్కి ఒక టీచర్ ఉండాలనే ఉద్దేశంతో ప్రాథమిక పాఠశాలను విలీనం చేసి మోడల్ ప్రైమరీ పాఠశాలను ఏర్పాటు చేయడం జరిగింది. ఆ విధంగా చూసుకుంటే మన జిల్లాలో 613 మోడల్ ప్రైమరీ పాఠశాలను ఏర్పాటు చేశాము. దీనివల్ల గత సంవత్సరం వరకు ప్రాథమిక పాఠశాలలో 1 నుంచి 5 తరగతుల వరకు ఒక టీచరే ఉండేవారు. ఆ ఒక టీచరు 1 నుంచి 5 తరగతుల వరకు బోధించడంలో భాగంగా 6 ఉన్నత పాఠశాలకు వెళ్ళేటప్పటికీ వాళ్ళకి చదవటము రాయటం అనేది కూడా తెలియని పరిస్థితిలో ఉంది. ఉన్న ఒక టీచరు కూడా వాళ్ళ మీద కాన్సన్ట్రేషన్ చేసి వాళ్ళకి పూర్తి స్థాయిలో వాళ్ళకి విద్యను బోధించడం కూడా కష్టసాధ్యమైంది. ఈ నేపథ్యంలో ప్రాథమిక పాఠశాలలో ఉన్న విద్యార్థులని బలోపేతం చేయడానికి, విద్యని వాళ్ళకి అందించాలనే ఉద్దేశంతో 1 నుంచి 5 తరగతుల్లో పాఠశాలని 3, 4, 5 తరగతుల్లో చుట్టుపక్కల ఉన్న పాఠశాలల్లో యాక్చువల్గా మంచి భవనాలు ఉండి ఆ పంచాయతీలో ఉన్న మంచి సౌకర్యాలు ఉన్న పాఠశాలను ఎంపిక చేసి చుట్టుపక్కల పాఠశాలను విలీనం చేసి 3, 4 తరగతులను విలీనం చేసి మోడల్ ప్రైమరీ పాఠశాలను ఏర్పాటు చేశాం. ఈ మోడల్ ప్రైమరీ పాఠశాలలో 60 మంది విద్యార్థులు ఉన్న ప్రతి పాఠశాలకి కూడా 5 టీచర్ని ఏర్పాటు చేయడం జరిగింది, కేటాయించడం జరిగింది. ఒక్కొక్క తరగతికి ఒక్కొక్క టీచర్ని ఇవ్వటం వల్ల ప్రతి తరగతిలో 10 మంది 15 మంది విద్యార్థులు ఉంటే ప్రతి విద్యార్థికి మినిమం చదవటము రాయటము అని నేర్పించడమే కాకుండా వాళ్ళలో చదువు మీద ఆసక్తి పుట్టించడము, రాబోయే రోజుల్లో చదువు మీద ఆసక్తి పుట్టడమే కాకుండా చదువులో వాళ్ళు అలవాటు అయ్యే విధంగా వాళ్ళకి అన్ని రకాల చర్యలు తీసుకుంటా వాళ్ళకి హై స్కూల్కి వెళ్ళేటప్పటికీ అన్ని రకాలుగా వాళ్ళు అభివృద్ధి చెంది చక్కగా చదువుకోవాలని ఉత్సాహంతో.
ఇప్పుడు జిల్లాలో మొత్తం ఎన్ని ప్రభుత్వ పాఠశాలలు మ్యాపింగ్ చేశారు, వాటిని ఎన్ని మెర్జ్ చేశారు, ఏంటి సార్?
మొత్తం 613 పాఠశాలలు మోడల్ ప్రైమరీ అయినాయి. దాంట్లో ముఖ్యంగా 1 నుంచి 5 తరగతులు 42,000 మంది విద్యార్థులు ఈ యొక్క మ్యాపింగ్ వల్ల ఉపయోగం లబ్ధి చేకూరటం జరుగుతుంది. వారందరికీ కూడా మంచి చదువుతో పాటు అన్ని రకాల సౌకర్యాలు కల్పిస్తున్నాం. ప్రతి మోడల్ ప్రైమరీ పాఠశాలకు కూడా తరగతి గదులు కానీ, అదేవిధంగా బెంచీలు, బ్లాక్ బోర్డ్స్, అన్ని రకాల ఫెసిలిటీస్, మిడ్ డే మీల్స్ కూడా పిల్లలకి అందజేసి వాళ్ళు ఆరోగ్యంగా ఉండి చక్కగా చదువు చెప్పి, అలాగే ఎవరైనా విద్యార్థులు స్కూల్కి రాకపోతే కూడా 3 రోజులు రాకపోతే టీచర్లతో వాళ్ళకి ఫోన్లు చేయించి ఇంటికి వెళ్ళి విద్యార్థులు మళ్ళీ స్కూల్కి తీసుకొచ్చి ప్రతిరోజు హాజరయ్యే విధంగా కూడా చర్యలు తీసుకుంటున్నాం.
సార్, ఇప్పుడు మ్యాపింగ్ అయిన స్కూల్స్ యొక్క విద్యార్థులు మెర్జ్ చేసిన తర్వాత వాళ్ళకి దూరాభారం ఉంటే ప్రభుత్వం ఏదైనా స్టైఫండ్ ఏర్పాటు చేస్తుంది ఏంటి సార్?
ఈ మ్యాపింగ్ వల్ల ఎవరికైనా విద్యార్థులకి పాఠశాలకు వెళ్ళడానికి కష్టసాధ్యమైతే ప్రాథమిక స్థాయిలో 1 నుంచి 5 తరగతులు చదువుతున్న విద్యార్థులకి ఆ పంచాయతీలో కనుక పాఠశాల లేకపోతే దగ్గరలో ఉన్న పాఠశాల ఏ పాఠశాలకి వెళ్తారో 1 కిలోమీటర్ దాటి వెళ్ళే వాళ్ళకి, అదేవిధంగా 6, 7, 8 తరగతులు యూపీ స్థాయిలో వెళ్ళే విద్యార్థులకి 3 కిలోమీటర్ల చొప్పున దాటి వెళ్ళే వారికి, అదేవిధంగా ఉన్నత పాఠశాలలో 9, 10 తరగతులు వెళ్ళే వాళ్ళకి 5 కిలోమీటర్లు దాటి ఎవరైనా స్కూల్కి వెళ్ళాల్సి వస్తే వాళ్ళందరికీ కూడా 600 రూపాయల చొప్పున నెలకి ప్రభుత్వము విడుదల చేయడం జరుగుతుంది. ఈ అమౌంట్ కూడా ప్రతి తల్లి అకౌంట్, ప్రతి విద్యార్థి యొక్క తల్లి ఆధార్కి లింక్ అయిన ఉన్న అకౌంట్లోకి నేరుగా జమ కాబడుతుంది. ప్రతి 3 నెలలకు ఒకసారి ప్రభుత్వం విడుదల చేస్తుంది.
సార్, ఇప్పుడు ఇలాంటి మెర్జ్ చేసే దానివల్ల విద్యార్థుల్లో ఎంతమందిని మనం ఐడెంటిఫై చేసాం? ఎన్ని ఇప్పుడు 613 స్కూల్స్ అన్నారు, వాటిలో ఎంతమంది స్టూడెంట్స్ని ఐడెంటిఫై చేసాం?
ఇప్పుడు అదే ప్రక్రియ కొనసాగుతుందండి, స్టార్ట్ అయింది. మేము మండలాల దగ్గర నుంచి తెప్పించుకున్న వివరాల ప్రకారం అయితే సుమారు 9,000 మంది విద్యార్థులు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవడానికి అవకాశం ఉందండి.
సార్, ఇలాంటి ప్రక్రియ రాష్ట్రంలో ఫస్ట్ తిరుపతి జిల్లాలోనే జరుగుతుందా, లేదంటే కర్నూలు ఈ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుంది ఈ ప్రక్రియ?
రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుందండి. అన్ని జిల్లాల్లో కూడా ఈ విధంగా జరుగుతుంది. కాకపోతే మన జిల్లాలో రాష్ట్ర స్థాయిలో అన్నిటికంటే కూడా మోడల్ ప్రైమరీ స్కూల్స్ ఎక్కువ జరగటము, ఫౌండేషన్ స్కూల్స్ కూడా ఎక్కువ ఉండటం మూలంగా విద్యార్థులకి ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ అనేది మన జిల్లాలో ఎక్కువ మంది విద్యార్థులకి ఇచ్చే అవకాశం ఉంది.
ఇది ప్రధానంగా విద్యా ప్రమాణాలు పెంచడమే కాకుండా ప్రాథమిక స్థాయి నుంచి ఉన్నత స్థాయి వరకు విద్యార్థుల యొక్క మౌలిక సదుపాయాల కల్పనతో పాటు విద్యా ప్రమాణాలు పెంచేందుకు కూడా రాష్ట్ర ప్రభుత్వం అనేక రకాల కసరత్తు చేస్తూ ఉంది. అయితే 1 కిలోమీటర్ నుంచి 2-3 కిలోమీటర్ల మేర విద్యార్థులు దూరభారం ఉన్న వారికి కూడా ప్రోత్సాహకరంగా ఆర్థిక తోడ్పాటును అయితే ప్రభుత్వం అందిస్తూ ఉంది. ఆ దిశగా విద్యా వ్యవస్థలో సమూల మార్పుకు రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు చేసింది. విద్యా ప్రమాణాల స్థాయిని సంఖ్యను కూడా పెంచేందుకు కృషి చేస్తూ ఉన్నట్లుగా తెలుస్తూ ఉంది. వీడియో జర్నలిస్ట్ నరసింహతో రవి, Prime9 Tirupati.